स्टार्ट हैं <suss variables> <Channel payment>. <death>

ఈ రోజు మన కొలాపూల్ సల్కణ పోలీస్ నాగర్పుర్ డిస్టి ఒక దొకైది అండ్ ప్రాపర్టీ ఆఫ్ ది గ్యాంగ్ కొచ్చు నరు ఈ గ్యాంగ్ మన డిస్టిక్లో కొల్లాపూర్ పోలీస్ స్టేషన్లో ఒక డకేతి లో ఇన్వాల్వ్మెంట్ అయింది ఈ సిక్స్త్ మార్చ్ ఈ నెల సిక్స్త్ మార్చ్లో ఇది డకేతి మన కోల్లాపూర్ పోలీస్ స్టేషన్ లిమిట్లో అంకిరాపల్లి విలేజ్ కేర కేనర్ దగ్గరకి జరిగింది ఇష్యూ అంటే ఈ పెట్లవల్లి మండలం నుంచి రెగ్యులర్గా కొంతమంది జ్యువెలర్స్ ప్రతి థర్స్డే హైదరాబాద్లో ఈ గోల్డ్ ఐటమ్స్ సిల్వర్ ఐటమ్స్ పర్చేజ్ చేయడానికి పోతున్నారు ఈ టైంలో ఒక పెండ్ల ఉల్లి నుంచి లోకల్ ఒకటి ఆఫెండర్ సాయి కుమార్ ఈ రెగ్యులర్గా ఫాలోఅప్ చేస్తున్నారు ఈ జ్యువెలర్స్ ఇప్పుడే హైదరాబాద్లో పోతున్నారు ఇప్పుడే వస్తున్నారు సో అదే ఇన్ఫర్మేషన్ ఈ సాయి కుమార్ ఒకటి యాక్యూజ్ గిర్ధర్కి చెప్పారు అండ్ ఈ గిర్ధర్ యాక్యూజ్ ఈ క్రైమ్ లో ఇన్వాల్వ్ మెయిన్ యాక్టివ్ బోలేమణి బాబు అండ్ బోలేమని అంచీ ఈ ఇద్దరికి చెప్పారు సో అప్పుడే ఈ రెగ్యులర్గా వాచ్ పెట్టి ఈ సిక్స్త్ మార్చ్లో అందరూ ఆల్మోస్ట్ నైన్ ఆఫెండర్స్ ఉన్నారు దీంట్లో టూ మెంబర్స్ వాళ్ళ టీమ్ లో ఫాలో చేసి హైదరాబాద్ వరకు పోయారు వెయిటింగ్ వెహికల్ బలెనో కార్కి అక్కడ హైదరాబాద్ నుంచి ఫాలో చేసి ఈ ఇద్దరు హైదరాబాద్ నుంచి ఎర్టిగా కార్ లో వచ్చారు ఇప్పుడే మన డిస్ట్రిక్ట్ డిస్టిక్లో వచ్చిన తర్వాత ఈ మంతటి చౌరస్తా దగ్గరికి ఇంకా ఒకటి యాక్యూజ్ అదే యాక్యూజ్ కార్లో యాడ్ అయ్యారు అక్కడ నుంచి ముగ్గురు మన వెక్టిం కార్ అప్ చేసి ఈ ఆంకేరావుపల్లి దగ్గరికి కేరల కన్నర్ దగ్గరికి అక్కడ రోడ్లో అడ్డం పెట్టి సిమెంట్ బ్లాక్ అడ్డం పెట్టి అక్కడ డకేతి ప్లాన్ చేశారు సో అప్పుడే ఈ విక్టిమ్ కార్ స్పీడ్ స్లో అయిన తర్వాత ఈ అక్యూజ్ మెంబర్ అక్కడ కారు పైన ర్యాలీ కొట్టారు తర్వాత ఈ పెద్ద కట్టి తీసుకుని ఈ వ్యక్టీం పైన అటాక్ చేయడానికి ట్రై చేశారు సో అప్పుడే ఈ వెక్టీ వెహికల్ డ్రైవర్ ఎవరున్నారు రాజ్ కుమార్ వాళ్ళు కొంచెం ఆలర్గా అయి అక్కడ నుంచి స్పీడ్గా ఎస్కేప్ అయ్యారు సో ఈ ఎస్కేప్ టైంలో ఒకటి అక్యూజ్ ఆఖికి కూడా ఇంజురీ అయింది అది కార్ ఇంజ డాష్ ఇంజురీ అయింది సో ఇవన్నీ మొత్తం గ్యాంగ్ అప్పుడే నుంచి యాప్స్ లో ఉన్నారు సో మన డిఎస్పి నాగు శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో అండ్ తర్వాత సిఐ మహేష్ కొలపూర్ సిఐ ఆధ్వర్యంలో ఈ టూ టీమ్స్ ఫామ్ చేసి ఒకటి ఎస్ఐ రిషికేష్ టీమ్ ప్లస్ ఎస్ఐ రోమన్ కోర్ టీం ఫామ్ చేసి రెగ్యులర్గా ఈ ఆక్యూజ్లో పట్టుకోవడానికి ట్రై చేశాము సో ఇప్పుడే ఫైనల్గా ఈ మొత్తం అక్యూజ్ మన ఈ కేసులో దొరికింది अक्यूज पेर टोटल हो, नैन मेंबर्स इनवाल्व्हि आणि मेन ॲक्टिव्ह बोलेमनी बाबु वासपूर्व कॉलनी वनपर्ती तवामणी अंजु वाढ ब्रदर्स अेवन की ब्रदर्स वाज श्रीवासपूर्व कॉलनी वानपर्ती तवा नंदीम हरिगणेश हैदराबाद यत्ता रवि हैदराबाद कोस्तापाक श्रीना श्रीकात वनपर्ती गुनगिरी गिरीधर नायडू మన పెట్లవల్లి విండోటి కుమార్ పెట్లవల్లి అండ్ ఇంకా టూ యాక్టివ్స్ హరికృష్ణ అండ్ అఖిల్ ఇప్పుడే ఆక్స్పాండింగ్లో ఉన్నారు సో ఈ మొత్తం యాక్టివ్స్లో ఇప్పుడే పట్టుకొని మన డీటెయిల్గా ఇన్వెస్టిగేషన్ చేశాము ఈ ఇన్వెస్టిగేషన్లో దాదాపు ఈ ఏ వన్ ఏ టూ ఏ ఫైవ్ ఈ ఫోర్ ఫైవ్ మెంబర్స్ రెగ్యులర్గా మన డిస్టిక్లో నాగకర్న్నూర్ డిస్టిక్లో మరియు వానపర్తి డిస్టిక్లో చాలామంది ప్రాపరేటీ ఆఫీస్లో కూడా ఇన్వాల్వ్మెంట్ ఉంది సో ఇప్పటి వరకు మన నాగర్కూలు డిస్ట్రిక్ట్ నుంచి ఫోర్ కేసెస్ కొల్పూర్ పిఎస్ నుంచి ఫోర్ కేసెస్ తర్వాత పెంట్ల నుంచి ఒకటి పిఎస్ నుంచి ఒకటి అండ్ నాగర్కనూలు నుంచి ఒకటి గ్రేవ్ కేసు కూడా డిటెక్ట్ అయింది సో మన లో టోటల్ సెవెన్ కేసులో ప్రాపర్టీ ఆఫరేస్లో వాళ్ళు ఇన్వాల్వ్మెంట్ ఉంది ప్లస్ వారాపర్తి డిస్టిక్లో కూడా వాళ్ళు దాదాపు సెవెంటీన్ కేసెస్లో ఉన్నారు సో ఇది డకేని ప్లస్ టోటల్ ట్వంటీ ఫోర్ కేసెస్లో ఈ గ్యాంగ్ ఇన్వాల్వ్మెంట్ ఉంది సో ఇప్పుడు ఈ గ్యాంగ్ నుంచి మన టోటల్ టెన్ టోలాస్ గోల్డ్ ఐటెం రికార్డ్ చేశాము తర్వాత ట్వంటీ టూ టోలాస్ సిల్వర్ ఐటమ్ కూడా రికార్డ్ చేశాము వాళ్ళ నుంచి ఒకటి కార్ టూ మోటార్ సైకిల్ అండ్ సెవెన్ ఫోన్ కూడా సీజ్ చేశాము సో ఈ మొత్తం గ్యాంగ్లో ఇప్పుడే ప్రాపర్గా వాళ్ళ క్రైమ్ వాళ్ళ రికార్డ్ కంప్లీట్ చేసి ఈ రోజు జ్యుడిషియల్ రిమాండ్ కూడా పంపిచేస్తున్నాము మళ్ళీ వాళ్ళకి పోలీస్ కస్టడీ తీసుకొని ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కూడా చేస్తాము సో ఈ మొత్తం పనిలో మన డిస్టిక్ పోలీస్ చాలా మంచిగా పని చేశారు డిఎస్పి సీనియర్స్ గారు ఆధ్వర్యంలో సిఐ కోల్లాపూర్ మహేష్ తర్వాత ఎస్ఐ రిషికేష్ ఎస్ఐ రమన్ బోర్ అండ్ వాళ్ళ అందరు క్రైమ్ పార్టీ టీమ్స్ చాలా మంచిగా పని చేసి ఈ ఒక పెద్ద కేసుకి డిటెక్ట్ చేశారు